తాను ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీ సత్యసాయి జిల్లాలోని హిందూపురం నియోజకవర్గం వేదికగా ప్రత్యర్థులకు cine hero MLA Nandamuri Balakrishna serious warning ఇచ్చారు. తన నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి అనగాని సత్యప్రసాద్తో కలిసి పాల్గొన్న బాలకృష్ణ టేకులోడులోని ఎంజీపీ రెసిడెన్షియల్ స్కూల్లో డైనింగ్ హాల్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఇందిరమ్మ కాలనీలో గతంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలకు స్వాధీన పత్రాలను మంత్రి అనగానితో కలిసి పంపిణీ చేశారు. మొత్తం 237 మంది లబ్ధిదారులకు స్వాధీన పత్రాలు అందజేశారు. టీడీపీ కార్యకర్తల జోలికొస్తే ఖబర్దారంటూ పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారు.
పొజిషనల్ సర్టిఫికేట్ తో మీరు బ్యాంకులకు వెళ్ళి మరి లోన్లు తెచ్చుకుని మీ ఉపాధి కోసం, చేనేత మగ్గాల కోసం అయితేనేమి, లేకపోతే జీవనోపాధి కోసం ఏది కావాలంటే అది మీరు స్టార్టప్ ఏం కావాలంటే మీరు చేసుకోవచ్చు. అది ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని ఈ రోజు ఇక్కడ ప్రారంభించడం, రాష్ట్రంలోనే ఇక్కడి నుంచి ప్రారంభించడం అనేది నేను చెప్పాను ఇందాక నాన్నగారని, చంద్రబాబు నాయుడు గారు కూడా మన హిందూపురం అంటే చాలా ఆయన గుండెకి ఎంతో దగ్గర. ఎందుకంటే నాన్నగారు బాధ్యత వహించడం ఏంటి, అన్నయ్య గారు హరికృష్ణ గారు, లేకపోతే నేనేంటి, ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలేంటి, ఎట్లా వెంటబడి మొన్న కూడా ఏదో సన్మానం జరుగుతుంటే ఆయన మాట్లాడుతుంటే నాకు బాబు నన్ను పొగట్ట వదిలేండి, నాకు ఆ రెండు ఫైల్స్ ఉన్నాయి, వాటి మీద సంతకం పెట్టండి అంటున్నాను. ఆయన మీ దగ్గర గొడవ బాబు, మీకు సన్మానం పెడితే నువ్వేమో సరదాగా బాగుమాడతాను మంచిగా. ప్రతి వాటికి కూడా ఈ సీసీ రోడ్లు అలాగే డ్రైనేజీలు నిర్మాణం చేయాలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 66 కోట్ల రూపాయలు ఆయన శాంక్షన్ చేశారు. పనులు మొదలైనవి. ఈలోపు ప్రభుత్వం మారింది, వాళ్ళు వచ్చారు, ఇక్కడ మొత్తం పనులన్నీ రివర్స్ టెండరింగ్ అని ఆపేశారు ఆ పనులన్నీ. మళ్ళీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అప్పుడే అయిపోయింటే ఆ 62 కోట్ల 50 లక్షల రూపాయలతో అయిపోయింది. ఇవాళ తడిచిపోపడే అది ఇవాళ ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడింది, అయినా ఆయన శాంక్షన్ చేశారు. ఇవాళ 92 కోట్ల 50 లక్షల రూపాయలు ఆయన శాంక్షన్ చేశారని అర్థం చేస్తున్నారు. కానీ ఒక్కటి ఖబర్దార్, కార్యకర్తలు జోలికి కానీ మా పనులు జోలికి కానీ ఎవరన్నా తక్కువ అంచనా వేస్తే సహించేది లేదు. ఈ అభివృద్ధి పథకం మీరు కూడా దయచేసి పాలు పంచుకోండి. ఇందులో పాలు పంచుకుని మీరు కూడా ఆ ఫలితాన్ని పొందండి, చేసే అభివృద్ధి ఫలితాలను పొందండి. అంతేగాని మేము చేస్తాం, పార్టీలకు అతీతంగా చేస్తాం అన్ని పనులు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఎవరు బాధితులో వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సిన సకల సదుపాయాలు సమకూరుస్తున్నాం.